హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే మండే వ్లాగ్ అండి. ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు, నైన్ అయిపోయింది టైము. మా బాబుకి అయితే స్నానం చేపించేసాము. వ్లాగ్ అయితే బాగుంటుంది చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫుల్ వీడియో వాచ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. మా చిట్టి కన్నకు స్నానం అయితే చేపించేసినాము. ఇంకా ఫుల్ ఎండ నైన్ అని చెప్పాను కదా, నైన్కి ఎంత ఎండ ఉంది చూడండి. ఇంకా అమ్మ అయితే మార్నింగ్ లేచి బట్టలన్నీ వాష్ చేసేసింది. సారీస్, బాబు టవల్స్, నా బట్టలు, వాడి బట్టలు అన్నీ. ఇంక ఇక్కడ నానేమో ఈ వాటర్ పెడుతున్నారు, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి. అప్పుడే ఎండ స్టార్ట్ అయింది కదా, ఇంకా అందుకనేసి కొంచెం చల్లగా ఉండాలనేసి వాటర్ అయితే పెడుతున్నారు నానా. ఇంకా ఇటు సైడ్ కూడా అట్లా పెట్టామంటే కొంచెం చల్లగా ఉంటుంది. ఇది నిన్న నిన్న పెడితే బాగా చల్లగా అనిపించింది, అందుకనేసి ఇంక ఈరోజు కూడా పెడుతున్నారు. అమ్మ వాళ్ళు అయితే రాగి సంగటి చేసుకున్నారు. నాకేమో టిఫిన్కి ఉప్మా చేసింది. ఇంక ఇక్కడేమో అమ్మ బట్టలు ఆరేస్తుంటే నేను బాబుని ఎత్తుకున్నాను. ఇక్కడ కూడా ఈ వీడియో ఇట్లనే వచ్చింది చూడండి. ఎండకు అనుకుంటా అసలు హ్యాంగ్ అయిపోతుంది ఫోను. ఇంకా నేను వాడిని ఎత్తుకుంటే అమ్మ బట్టలు ఆరేస్తుంది. అసలు ఎండ ఎట్లా ఉందంటే వాష్ చేసిన థర్టీ మినిట్స్ టు ఫార్టీ మినిట్స్కే ఎట్లాంటి బట్టలైనా ఆరిపోతున్నాయి. అంత ఎండ ఉందబ్బా మాకైతే అసలుకి. ఇంకా ఈ ఉగాది పోయిన తర్వాత ఇంకెంత ఎండ ఉంటుందో నాకు అసలు చేతనవ్వట్లేదు ఈ ఎండకే. చెప్పాను కదా, ఇంకా ఈ బయట అంతా వాటర్ పెట్టేస్తున్నాము, అయినా కూడా వేడి మాత్రం తగ్గట్లేదు. ఇంక నేను అమ్మ ఇట్లా మాట్లాడుకుంటా ఏదో టాపిక్ గురించి నవ్వుకుంటా ఉన్నాము. ఇక్కడ నాన్న ఎరువేస్తున్నాడు మొక్కలకి. పూల మొక్కలు అలాగే వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇందులోన ఇంకొంచెం క్రాప్ మంచిగా వస్తుంది, పూలు మంచిగా వస్తాయి అనేసి ఇక్కడ ఎరువు అయితే చల్లుతున్నారు. ఆల్రెడీ లోపలికి వేసి చల్లేసారులేండి. ఇంకా నేను అట్లా వీడియో కోసము బయట ఇంకా వీటిలోకి వేస్తుంటే తీసుకున్నాను. ఇంకా బయట అయితే చెప్పాను కదండి వేడి ఎక్కువ ఉందనేసి ఇట్లా వాటర్ అసలు ఆరిపోతుంటే పెట్టేస్తున్నాడు మా నాన్న, కొంచెం చల్లగా అన్నా ఉంటుంది అనేసి. ఎంత వాటర్ పెట్టినా కూడా వేడి మాత్రం తగ్గట్లేదు. ఏదో ఆ కాసేపు బాగా చల్లగా అనిపిస్తుంది, కానీ బెటరేలేండి. ఈ వాటర్ ఇంకా పెట్టకుంటే ఇంకా వేడైపోతుంది. ఇంక ఇట్లా మొత్తం చుట్టూ వాటర్ పెట్టేసుకుంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది. నేను ఈ వీడియో క్లిప్ తీసినప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయింది. అయినా కూడా ఎంత ఎండ ఉంది చూడండి, అసలు ఘోరంగా ఉన్న ఈ ఎండలు అయితే మాకు. ఇంక ఇక్కడ వచ్చేసి మా నాన్న టమాటా చెట్టుకి ఇట్లా తాడుతోని పైకి కట్టేస్తున్నారు. ఇట్లా కడితే ఏంటంటే ఎక్కువ రోజులు కాస్తాయి ఆ చెట్టుకు టమాటాలు, అలాగే ఎక్కువ కాయలు కూడా వస్తాయి, డ్యామేజ్ అవ్వవు. ఇప్పుడు చెట్టుకి కాయలు ఏంటంటే బరువు అయిపోయి టమాటా చెట్టు కింద పడిపోతుంది కదా, అప్పుడు కాయలంతా డ్యామేజ్ అయిపోతాయి, పురుగులు వచ్చేస్తాయి. కానీ ఇట్లా కడితే ఏంటంటే పైనే కాయలు ఉంటాయి కదా, సో డ్యామేజ్ అంతా ఉండదు, పురుగులు కూడా ఉండవు, ఎక్కువ రోజులు కూడా కాస్తాయి. ఇంటి దగ్గర పెట్టుకుంటాం కాబట్టి చెట్లని ఇట్లా పెట్టుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఒక రెండు మూడు చెట్లే వేసుకుంటాం కదా, సో మనకి ఎక్కువ కాయలు ఉంటాయి. ఇది ఒక్క చెట్టుకే కాదు, మిగిలిన చెట్లకు కూడా ఇట్లనే కట్టారు. దీనికి సపోర్ట్గా గోరింటాకు చెట్టు ఉందని దానికే కట్టేశారులే, కానీ మిగిలిన చెట్లకంతా కట్టెలు బాతి దానికి కట్టారు. మీరు కూడా ఎవరైనా తెలియకపోతే ఇట్లా చేయండి అబ్బా, ఎక్కువ రోజులు కాయలు కాస్తాయి అండ్ కాయలు కూడా మంచిగా ఉంటాయి. పెద్దమ్మ హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు, ఫోటో కాదు వీడియోలే చెప్పు. హాయ్ బాయ్ హాయ్. మా పెద్దమ్మ ఫ్రెండ్స్, మా చిట్టోని డాక్టరు మా పెద్దమ్మ. ఇంకా తిను మా పెద్దమ్మ, మా అక్క, మా మా అక్క అంటే ఏంటి, మా అమ్మ వాళ్ళ అక్క. ఇంకా బాబుకి ఏమన్నా అంటే పెద్దవాళ్ళు ఉంటే అన్నీ చెప్తారు కదండి, అమ్మకు తెలుసు, కానీ అమ్మ కంటే పెద్దమ్మకి ఇంకొంచెం ఎక్కువ తెలుసు, అన్నీ చెప్తూ ఉంటుంది వచ్చి. ఇంక ఇక్కడ మేమైతే కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. మా పెద్దమ్మ అన్నీ చెప్తుంది అనమాట. అంటే నేను ఎట్లా కొంచెం ఏ ఎట్లా ఉండాలి, బాలింతలు ఎట్లా ఉండాలి, పిల్లలు ఎట్లా ఉండాలి, ముందు ఎట్లుండే కాలం అట్లా. మా అమ్మకి మా పెద్దమ్మకి కూడా కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువనే, సో అందుకని మా పెద్దమ్మకి ఇంకొంచెం ఎక్కువ తెలుసు అమ్మ కంటే. మనం డెలివరీ అయినప్పుడు మనకి మనకి గ్రాండ్ పేరెంట్స్ ఉండాలి, కొంచెం ఏమైనా తెలిసినవి చెప్తూ ఉంటారు కదా. నాకు అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు లేరండి. ఇంకా మా పెద్దమ్మ లోటు ఉంది తీర్చేస్తూ ఉంది, అన్నీ చెప్తూ ఉంటుంది మంచిగా. ఇంకా దిష్టి తీయడానికి వస్తుంది కదా, అందుకనేసి మా నాన్న doctor అంటారు మా పెద్దమ్మని, అందుకనేసి నేను కూడా అట్లనే చెప్పాను వీడియోలో. ఇంక ఇక్కడ అందరం కూర్చొని టీ తాగుతున్నాము. మా పెద్దమ్మ కాఫీ టీ చాలా తక్కువ తాగుతుంది ఈ మధ్య, పాపం షుగర్ అటాక్ అయింది, భయపడతా ఉంది, అందుకనేసి షుగర్ లేకుండా ఇస్తుంది అమ్మ కొంచెము. నేను ఇంకొంచెం భయపెడుతున్నాను పాపం, అది తీసుకోకు ఇది తీసుకోకు అనేసి. ఇంక నేను అదే చెప్తున్నా, నా వల్ల ఎక్కువ భయపడుతున్నావా, నేను కామెడీకి అట్లా అంటున్నా, ఏం టెన్షన్ ఎక్కువ పడద్దు నువ్వు, హాస్పిటల్కి వెళ్తే ఏం అంతా మంచిగానే అవుతుందిలే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే అనేసి. అంటే తిను బయట హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోలేదు. ఎవ్రీ మంత్ ఇక్కడే సచివాలయంలో దగ్గర ఏదో ఉంటుంది కదా క్యాంప్ లాగా, అక్కడ పెద్దమ్మకి ఆల్రెడీ బీపీ ఉంది, ట్యాబ్లెట్స్ ఇస్తారు, అక్కడనే బీపీ షుగర్ టెస్ట్ చేస్తారనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు ఎక్కువ ఉందండి అని చెప్పారంట. ఇంకా అందుకనేసి ఇంకా పాపం తను భయపడతా ఉంది, ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో ఏం కాదులే ట్యాబ్లెట్స్ వేసుకుంటే అని చెప్తున్నాను ఇక్కడ.
ఇంకా మా అమ్మ అందరికీ టీ ఇచ్చి తను కూడా ఇంకా టీ తెచ్చుకొని కూర్చుంది. ఇంకా అట్లా ఏదో మాట్లాడుతున్నాము. ఇంకా నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, నిన్న కాదు మొన్న, అదేమో డెలీట్ అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే బాబువి కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, అందులోన మరి ఎందుకో అసలు చైల్డ్ సేఫ్టీ గురించి ఈ వీడియో డిలీట్ చేస్తున్నాము అని ఒక నోటిఫికేషన్ ఉంది. నేను చూసుకోలేదు అసలు, వ్యూస్ రాలేదని చూస్తే అట్లా వచ్చింది. అసలు అంటే ఈ టైంలో వీడియో తీయడమే కష్టము, ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అంతా. ఇంకా అందులోనూ విలేజ్లో ఉన్నాను, ఇక్కడ వైఫై ఫెసిలిటీ కూడా లేదు. అసలు డేటా అయితే ఫుల్ అయిపోయింది. ఆయన అంటే డేటా అయిపోయిందని ఫీల్ అవ్వట్లేదులే, కానీ వన్ ఎయిటీ వన్ రూపీస్కి ఫిఫ్టీన్ జీబీ వస్తుంది కదా. ఇంక ఇక్కడ ఎందుకో మరి ఒక వీడియోకి అంత డేటా అయిపోతుంది, మరి అయినా బాధ అవుతుంది కదా. అందుకనేసి వైఫై కనెక్షన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఇచ్చే అన్నకేమో కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందంట, ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత వచ్చి అయితే ఇస్తానమ్మా అన్నట్టు చెప్పారు. ఇంకా చూడాలి. ఇంకా అంత కష్టపడి వీడియో అప్లోడ్ చేస్తే ఒక ఫార్టీ ఫిఫ్టీ వ్యూస్ వచ్చాయి, ఇంకా వస్తున్నాయిలే అనుకున్నాను. ఇంకా నేను దాని తర్వాత చూడలేదనమాట. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఇంకా వీడియో రిమూవ్ అయిపోయింది, మీకు మాత్రమే చూడడానికి పర్మిషన్ ఉంది, ఇంక ఇది రిమూవ్ చేసేసాము అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఉండే, కొంచెం బాధ అనిపించింది. ఇంకా నిన్ననే ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఇప్పుడు మీకు చూస్తున్న వీడియో కూడా ఇదే ఎడిట్ చేసి పెట్టాల్సింది. బట్ ఆ వీడియోని నిన్న ఇంకా వాడున్న క్లిప్స్ మ్యాక్సిమం తీసేసి మళ్ళీ అప్లోడ్ చేశాను. ఇంకా అది మళ్ళీ ఎడిట్ చేసుకొని మళ్ళీ ఇన్షాట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ వీడియో అప్లోడ్ పెట్టాలంటే మళ్ళీ అగైన్ ఫిఫ్టీన్ జీబీ సరిపోలేదు, మళ్ళీ ఇంకొకసారి రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అసలే వ్యూస్ లేవు అందులో, ఇంకా ఇందులో రెవెన్యూ కూడా ఏం రావట్లేదు. డైలీ త్రీ హండ్రెడ్ రూపీస్ దీనికే పెట్టాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది. పర్లేదులే ఇంకెన్ని రోజులు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకేమనుకుంటున్నా అంటే ఇంకా వైఫై వచ్చే వరకు కొంచెం వీడియోస్ తీసుకొని ఫార్టీ నైన్కి అన్లిమిటెడ్ వస్తుంది కదండి డైలీ, అది చేసుకుందాం అనుకుంటున్నా ఒక టూ త్రీ డేస్ వరకు. ఇంకా దాని తర్వాత చూడాలి. ఇంకా ఇంకా అదే ఇంకా చెప్పాను కదా, ఇక్కడ నేను మా పెద్దమ్మ అమ్మ నాన్న అందరం కలిసి అయితే టీ తాగుతున్నాము. అందుకే ఈమోజీ పెట్టాను కదా మీకు బాబుది, ఇంకా దానివల్లనే మళ్ళీ ఎందుకు ఊరికే లేని రిస్క్, మళ్ళీ ఇది కూడా అట్లనే అవుతుందేమో అనేసి వాడు ఉన్న వరకు మ్యాక్సిమం ఇట్లా హైడ్ చేస్తున్నాను. ఇంటెన్షనల్గా కాదు, యూట్యూబ్ నా వీడియో రిమూవ్ చేస్తుందేమో పెడితే అనేసి నేను వాడున్న క్లిప్స్ ఇట్లా ఇమోజీ యాడ్ చేసి పెడుతున్నానండి. ఇంకా అది రీజన్ మీకు చెప్పాలనిపించింది.
ఇంక ఇక్కడైతే అమ్మ వాటర్ పెడుతుంది. ఇంకా పొయ్యి వే పొయ్యి పొయ్యి మీద వేడి చేసుకుంటున్నామని చెప్పాను కదా. ఇంకా అమ్మ అయితే వాటర్ నాకు పెట్టింది, బాబుకైతే ఇంకా వేడవుతున్నాయి. నేను స్నానం చేసేసిన తర్వాత వాడికి కూడా చేపియాలి. కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నిన్నటి వీడియో రిమూవ్ చేసేసింది యూట్యూబ్. బాబు ఉన్నాడు కదా కొన్ని క్లిప్స్లో, దానికోసం అంట చైల్డ్ సేఫ్టీ గురించి వీడియో రిమూవ్ చేస్తున్నాము అనేసి వచ్చింది నోటిఫికేషన్. నేను చూసుకోలేదన్నమాట, అప్లోడ్ పెట్టేసి ఇంకా ఉన్నాను. ఏంటి వ్యూస్ రావట్లేదని చూస్తే వీడియోని రిమూవ్ చేసేసింది అనేసి నోటిఫికేషన్ వచ్చింది. కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే కష్టపడి తీసి ఎడిట్ చేసి పెట్టిన ఇంకా అదేమో అట్లా చేసేసింది. ఇంక మళ్ళీ బాబు ఉన్నవన్నీ తీసేసి పెట్టాలి. రేపు అట్లా టూ వీడియోస్ అట్లా అప్లోడ్ చేస్తానబ్బా, చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి గుండు మల్లెలు అంటాం కదా మేము, గుండు మల్లెలు అంటాము. పువ్వులు వచ్చినాయి. అసలు మా అమ్మకి దీనిలో కోసి పెట్టుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. ఇక నేను పెట్టుకోవద్దంట త్రీ మంత్స్ వరకు. నిన్నైతే అక్క వచ్చింది కదా, అప్పుడు పూలన్నీ తెంపి తనకైతే కట్టించాము, తను పెట్టుకొని వెళ్ళింది. ఇంక ఇక్కడ టమాటా చెట్లు, టమాటా కాయలు ఎన్ని ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఇప్పుడు కాస్ట్ బాగా తక్కువ కూడా ఉంది. అయినా ఇంటికాడ పండించుకొని తింటే అది వేరే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అసలు. ఇంక ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది, ఇంకొకటి కూడా ఉంది. నిన్న అక్క వాళ్ళకన్నీ పీకి పంపించారు. ఇది కూడా ఇంకా కర్రీకి వచ్చేసాయి అనుకుంటా, కోసేయచ్చు వీటిల్ని కూడా. అమ్మగా అమ్మ పూలు తెంపుతా ఉంది. నేనే చెప్పిన పూలు బాగున్నాయి ఎందుకు వదిలేయడం అనేసి. అమ్మకు పూలు అంటే చాలా ఇష్టం గైస్. పాపం ఇప్పుడు టైం లేక వదిలేస్తుందిలే కానీ, లేకపోతే డైలీ కొన్నన్నా అట్లా పెట్టుకుంటుంది కట్టి, కానీ ఇప్పుడు టైం ఉండట్లేదు. ఈ తులసి చెట్టు చూసారు కదా, ఇదేమో ఏజ్ అయిపోయిందంట, కొంచెం అట్లా ఎండ ఎండిపోయినట్టు అయిపోయింది. ఇది తీసేయమంటే మా నాన్న పట్టించుకోవట్లేదు, తీసేయమని చెప్పాలి. ఏది మా చూపి ఎన్ని పూలు వచ్చినాయో చూడండి. ఎన్ని పూలు ఇంకా స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయింది ఇడిగేది, ఇంకా ఇప్పటి నుంచి బాగా వస్తాయి.
ఇంకా ఇక్కడ అమ్మ పూలు తెంపింది కదా, అవి నేను కడుతున్నానండి. అమ్మ కనకాంబరం ఇట్లాంటివి కట్టుకోగలుగుతుంది కానీ ఈ గుండు మల్లెలు కట్టుకోవడం రాదు, చిన్నగా ఉంటాయి కదా, ఇంకా విరిగిపోతాయి ఉంటాయి అనేసి నాకే చెప్తుంది కట్టియమనేసి. ఇంక ఇవి నేను కట్టిస్తున్నా. ఇంకా అమ్మ అటు సైడ్ కూర్చొని వెల్లుల్లిపాయలు పీల్ చేసుకుంటా ఉంది. శనగిత్తనాల పొడి అంటే కారం పొడి కొడుతుందంట, రోట్లో దంచుతాం మేము. ఇంకా అది చేయడానికి ఇంకా అట్లనే కర్రీస్లో కూడా ఇప్పుడు ఎప్పటికప్పుడు చేసుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. ఒక్కొక్కసారి వాడు బాగా ఏడ్చాడంటే నాకు కష్టమవుతుంది వాడిని నేను ఒకదాన్ని చూసుకోవడము. ఇంకా అందుకనేసి అమ్మ కొన్ని కొన్ని పనులు ముందే చేసి పెట్టుకుంటుంది, ఇట్లా పీల్ చేసుకోవడము ఇట్లాంటివన్నీను. ఇంకా నాకు పూలు కట్టడం అంటే చాలా ఇష్టం అబ్బా, పెట్టుకోవడం కూడా ఇష్టమేలే కానీ ఎక్కువ పెట్టుకోను.
పూలు అయితే కట్టడం ఎన్నైనా కానీ కడతాను, ఇష్టం నాకు పూలు కట్టడం అంటే. ఇంక ఇక్కడ అమ్మతో అట్లా మాట్లాడుకుంటా పూలు అయితే కడుతున్నాను. ఇంకా మా వాడైతే టూ మంత్స్ ఇంకా టర్న్ అయిపోతాడు. ఎట్లా అయిపోతున్నాయో డేస్ అర్థం కాకుండా అప్పుడే రెండు నెలలు అయిపోయిందా అనిపిస్తుంది. మదర్హుడ్ చాలా బాగుంది. అట్లనే కొంచెం నిద్ర లేని టైమ్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి తిన్నప్పుడే ఏడుస్తారు. ఇంకా అవన్నీ ఏమనిపించవు, ఎందుకంటే వాళ్ళు క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అవన్నీ మర్చిపోతాము, మంచిగా ఉంటుంది. ఇంకా అట్లా ఇంక ఇప్పుడు ఇంకొక సిక్స్ డేస్ ఉందనుకుంటాను, ట్వంటీ ఫిఫ్త్కి వాడికి టూ మంత్స్ కంప్లీట్ అయిపోతుంది. అప్పుడే టూ మంత్స్ అయిపోయిందా అనిపిస్తుంది. ఫస్ట్ ఇంకా మీకు వీడియోస్ చేసి పెట్టాను కదా, పుట్టినప్పుడు వాడికి జాండీస్ ఉండడము, కొంచెం సఫర్ కూడా అయ్యాను, ఏంటో ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి. కానీ ఇప్పుడంతా హ్యాపీ, మా వాడు చాలా హెల్తీగా మంచిగా ఉన్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా ఈ సెకండ్ మంత్లో ఇంకా ఎండింగ్కి వచ్చేసాడు కదా, ఎంత మంచిగా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తున్నాడు. ఇదండి ఇవాళకి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.